కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
12,000, 12,000, సారీ 27,000 అండి. జత 27,000. జత 27,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 27,000. 26,000, జత 26,000 అండి. జత 26,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 26,000. జత 26,000 అండి. జత 26,000. జత 14,200 అండి. జత 14,200 ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 200, జత 14,200.
14,200.
గొర్రెల మేకల మార్కెట్లో వ్యాపారం జరుగుతుందండి. రైతులైతే కొనడానికి అమ్మడానికి వచ్చింది రైతులు కానీ బిజీగానే ఉన్నారు. ఇప్పుడైతే ఇక్కడ ఎంత చెప్పినా అన్న? జత 30,000 అండి. జత 30,000 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 30,000. జత అయితే 30,000కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు. ఎవరన్నా?
సెలంకూర్, సెలంకూర్.
గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఇప్పుడైతే బేరం జరుగుతుంది. రైతులు ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నారు. వ్యాపారం జరుగుతుందండి. వ్యాపారం అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ వారం అయితే చాలా బలహీనంగానే నడుస్తుంది మార్కెట్. 18.5 అండి జత. జత 18.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18.5. జత 18.5. జత 18.5 అండి. జత 18.5కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18.5. జత 18.5. 24.5 అండి జత. జత అయితే 24.5. జత 24.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 24.5 అండి. 24,500 జత. 24,500 అండి జత. 24,500 జత.
20,000 చెప్పినాం.
జత 20,000 అన్నీ.
12 మేకలు 10.
ఏం చేస్తా, వ్యాపారాలు లేవు. లక్షకు అడుగుతున్నారు, యాడ నుంచి తెచ్చేదా?
మొత్తం లచ్చకా? నువ్వెంత చెప్తాడా?
1,20,000 చెప్పినా.
1,20,000 చెప్పింటే లచ్చకు అడుగుతున్నారా? 20,000 డిఫరెన్సా? ఓయమ్మా.
12 మేకలు, 11 పిల్లలు.
అచ్చా, జత ఎంత? ఎంత? 18,500 అండి జత. 18,500. కాలు కింద పిల్ల కానీ 18,500 అండి. 18,500 జత. 18,500 జత. జత 18,500 అండి. 18.5 అండి జత అయితే 18.5 చెప్పినాడు రైతు. 18.5కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18.5 అండి. జత 18.5. జత 18.5 అండి. జత 18.5. జత 18.5. జత 18,500. 18,500 అండి. జత 18,500. ఎంత చెప్పినా?
15,000తో చెప్తాను జత.
15,000 జత.
జత 15,000.
జత 15,000 అండి. జత 15,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 15,000.
13,000తో అడుగుతున్నారు.
13,000తో అడుగుతున్నారు. 15 చెప్తా అంటే 13కి అడుగుతున్నారు.
15,000 చెప్పిన వ్యాపారం లాస్ట్ వ్యాపారం 14.5 అంతే ఇంకా ఫిక్స్.
15 అంతే. ఆహా
వాళ్ళు 13 కడిగి 13.5 కడిగినారు, 14.5 కది ఇస్తాం.
ఆహా చెప్పబ్బా. లే అట్లేం లేదు, చెప్పాలా ఏమంది, మనం 10 మందికి తెలియజేసేదే కదా. చెప్పబ్బా. 19,000 అండి. 19,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 19,000. 19,000 జత. జత 19,000 అండి. జత 19,000.
చూడండి సార్, 16 చెప్పిన.
16.5.
నాలుగు పిల్లలు ఖాళీగా ఉన్నాయి.
అబ్బా, 16,000 అండి జత. జత అయితే 16,000 చెప్పినాడు రైతు. జత 16,000. జత 16,000 అండి. జత 16,000.
చెప్పిన 15.5 అడుగుతున్నారు.
జత అయితే 16.5.
నాలుగు పిల్లలు ఖాళీగా ఉన్నాయి.
ఆహా,
పిల్లలే నంది, పెద్ద పిల్లలే.
జత ఎంతబ్బా? జత ఎంత?
3 38,000.
30
8,000, 6,000, 6 జీవాలు.
6 జీవాలు 36,000. 6 జీవాలు 33,000 అండి. 6 జీవాలు 33,000. నా ఎంత చెప్పినారు?
గొర్రెల మేకల మార్కెట్లో అయితే రైతులు కొనడానికి సిద్ధంగా ఉన్నారండి. వ్యాపారం జరుగుతుంది. జత అయితే 16.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16.5, జత 16.5 అండి. జత 16.5, జత 16.5, జత 16.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16.5, 11.5, జత 11.5 అండి. జత 11.5కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 11.5, జత 11.5, జత 11.5 అండి. జత 11.5, జత 11.5. ఎంత జత? 13.5. జత 13.5 అండి. జత 13.5. జత అయితే 13.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 13.5 అండి. జత 13.5, జత 13.5 అండి. జత 13.5, జత 13.5. 22,000 అండి జత. జత 22,000. జత 22,000కి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. జత 22,000 అండి. జత ఎంత బా హీరో? ఎంత జత?
ఒకటి 22,000 చెబుతున్నాం అన్న.
ఒకటి 25,000.
22,000 చెబుతున్నా ఒకటి.
ఒకటి 22,000 అండి. ఒకటి 22,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు.
20,000 పైన ఇస్తాం.
22,000 ఒకటి, ఒకటి 22,000, ఒకటి 22,000 అండి. ఒకటి 22,000. ఎంతనా? 14.5. జత 14.5 అండి. ఒకటే ఏంటికి? అబ్బాబ్బాబ్బాబ్బా, ఎంత ఏం అంత రేటు చెప్తాడా? ఓ జత ఎంత? 20,000. జత 20,000 అండి. 25,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 25,000 జత. జత 25,000. జత
9,500 చెప్పినాను. జత 9.5 చెప్పినా.
జత 9.5 అండి. జత 9,500కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 9,500 అండి. జత 9,500. జత 9,500కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 9,500. ఉన్నారా జత 16,500 అండి. జత 16,500 జత ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. 16,500 రూపాయలు జత. జత 16,500 అండి. జత అయితే 16,500కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇంకోసారి చెప్పునా?
ఇంకోసారి చెప్పు.
జత 16.5 చెప్పు.
40,000? జత 40,000 అండి. జత 40,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 40,000 అండి. జత అయితే 40,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 40,000 అండి. జత 40,000. ఎంత జత? 25,000 అండి జత. జత 25,000కి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. జత 25,000. జత 25,000 అండి. జత 25,000.